పైకి వచ్చి రామిరెడ్డి నాకు చూసుకో. కొద్దిగా సైడ్.
సాంప్రదాయ ప్రకారం వచ్చినాడు.
భాష అన్న నా మీరు తోసుకోవద్దన్నా, దయచేసి మీరు తోసుకోవద్దు, మీరు తోసుకోవద్దని వాళ్ళందరినీ తోస్తారు పక్కన.
మీరు ఎవరు తోసుకోవద్దండి, గమ్మున నిలబడకండి.
దినేష్ దినేష్ సైడ్ సైడ్ రా. నువ్వు కూడా ఈ పక్కకు రా. ఎంసీ కిరణ్ అన్నా, సైడ్ కెమెరా దించు, కెమెరా దించు, కెమెరా దించు.
నువ్వు నా పక్క నన్ను పక్కన నెడతాను, నువ్వు ఆగమంటావు నన్ను? ఆగండి, మీరు ఆగండి, మీరు సైడ్కి రండి.
ఒకసారి ఆలోచించుకుంటే కొన్ని నియోజకవర్గాల్లో ఇదే నమూనా ప్రాక్టీస్ చేస్తున్నారు. కానీ చంద్రగిరి నియోజకవర్గం దీనికి ఒక కేస్ స్టడీగా ఎన్నికల కమిషన్ కూడా తయారయ్యే పరిస్థితి వచ్చింది. మొన్ననే ఎన్నికల కమిషన్ తిరుపతి కలెక్టర్ పైన, అదే మరి ఎస్పీల పైన, ఇద్దరి పైన చాలా కోప్పడ్డారు. మీరేమనుకుంటున్నారు, ఏంటి అవకతవకలు, పోయినసారి పార్లమెంట్ ఎలక్షన్లో అవకతవకలు జరిగాయి, మీరేం యాక్షన్ తీసుకున్నారు, మీకు ఏదైనా ఇష్టం లేకపోతే రాజీనామా చేసి అలాంటి లీవ్ పెట్టేసి వెళ్ళండి, కానీ అవకతవకలు జరిగితే చాలా సీరియస్గా ఉంటుంది అని చాలా స్పష్టంగా చెప్పారు. నేను కూడా ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు మేము నేను pawan kalyan చెప్పినప్పుడు ఇదే చెప్పాము. ఇక్కడ ఆ రోజు మేము చెప్పిన మూడు రోజులకు మునుపు, లేకుంటే ఒక రోజు రెండు రోజులకు మునుపు నాని ఆత్మహత్య ప్రయత్నం కూడా చేశాడు ప్రొటెస్ట్ కింద. ఆరు నెలల నుంచి పోరాడాడు. ఓసారి పోరాడిన తర్వాత ఈ రాక్షసులు చేసే పనులు చూసిన తర్వాత ఫ్రస్ట్రేషన్ రావడం కూడా ఓసారి జరుగుతుంది. అలాంటి ఫ్రస్ట్రేషన్కే లోనయ్యాడు. అంటే ఏ విధంగా అరాచకం చేస్తున్నారో ప్రజానీకం కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. వీళ్ళ అరాచకాలు ఏ స్థాయికి వెళ్ళాయంటే, నేను నలభై ఐదేళ్ళు నా రాజకీయ జీవితంలో ఎప్పుడు ఇలాంటి నేరస్తుల్ని, దొంగల్ని నేను ఎప్పుడు చూడలేదు. ఆ స్థాయికి వెళ్ళిపోయారు వీళ్ళు. దీనికి ఆరు మండలాలు ఉన్నాయి ఈ యొక్క దీనికి నియోజకవర్గానికి. సరౌండెడ్ బై పదకొండు నియోజకవర్గాలు. ఇటు తిరుపతి, కాళహస్తి, లేకుంటే నగిరి, పక్కన వస్తే జిడినూరు, పూతలపట్టు, పుంగునూరు, ఆ పక్క పీలేరు, పక్కన రాయచోటి, ఇంకో పక్క రాజంపేట, ఇవన్నీ వస్తున్నాయి. వీళ్ళు చేసే modus of operation form six, form seven, form eight విచ్చలవిడిగా ఉపయోగించారు.
పోయినసారి ఇక్కడ చూస్తే రెండు లక్షల తొంభై వేల ఓట్లతో మూడు వందల ఇరవై ఐదు బూతులు ఉన్నాయి. ఇప్పుడు మూడు లక్షల ఎనిమిది వేల ఓట్లు అన్నారు. రెండు దీనికి డెబ్బై బూతులు పెంచేశారు. అంటే మూడు వందల ఇరవై ఐదు బూతులు మూడు వందల డెబ్బై ఐదు బూతులు అయిపోయినాయి పద్దెనిమిది వేల ఓట్లకే. అక్కడి నుంచి ఇవన్నీ స్టార్ట్ అయినాయి. ఒక తుమ్మల గుంట్లో నాలుగు బూతులు ఉన్నాయి, అవి ఇప్పుడు ఏడు బూతులు చేశారు. అంటే మొత్తం కలిసి వాళ్ళ లెక్కలు మళ్ళా రెండు లక్షల డెబ్బై వేల ఓట్లే ఉన్నాయి, అది మూడు లక్షల ఎనిమిది వేల ఓట్లయినాయని చెప్పి మాట్లాడే పరిస్థితికి వచ్చారు. అప్పటికి కూడా ముప్పై ఎనిమిది వేల ఓట్లు మార్పులు కొత్తగా వచ్చినట్టు ఉన్నాయి. ఇందులో ఇరవై ఐదు వేల ఓట్లు కొత్త ఓట్లు ఫామ్ సిక్స్లో చేర్పించేశారు. అందులో ఇరవై ఐదు వేల ఓటర్లో ఆరు వేల మంది నలభై ఎనభై ఐదు సంవత్సరాల ఓటర్స్ అనమాట, వయసు ఉండేవాళ్ళు. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో ఎవరికీ తెలియదు. ఈ పదమూడు వేల ఓట్లు మన వాళ్ళు చాలా హోంవర్క్ కూడా చేశారు. హోంవర్క్ చేసి చాలా సిస్టమేటిక్గా పిఎస్సి పదమూడు వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది ఓట్లు పిఎస్సి కింద ఉన్నాయి. అంటే photo similar entries. Photo similar entries చూస్తే పద్నాలుగు వేలు ఉన్నాయి. దాంట్లో మీరు చూస్తే ఇది ఒక ఎగ్జాంపుల్. సంగీతం హరి, హరి అనేది సంగీతం హరి,
సంగీతం హరి, అది వచ్చి హరి సంగీతం అని పెట్టారు.
సంగీతం హరి. ఈ ఫోటో చూడండి, ఒకటి తిరుపతి, ఒకటి చంద్రగిరి. తిరుపతి ఓటుని ఈ దీంతో మార్చేసుకున్నారు. ఇంటి పేరు వెనకాల పెట్టారు, ఒక దాంట్లో ముందు పెట్టారు. ఇది ఒక కేసు, ఇది ఒక ఎగ్జాంపుల్. అదే మరి ఇంకో పక్కన చూస్తే